నమస్తే, welcome to Aadhan. నమస్తే madhusudhan Reddy గారు.
నమస్తే.
Madhusudhan Reddy గారు, ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అభిమానులు నివాళులు అర్పిస్తూ ఉన్నారు, చూస్తూనే ఉన్నాం. అయితే ప్రతి సందర్భంలో ఏదో గొడవ రచ్చ అన్నట్టుగా ఈసారి కూడా ఎన్టీఆర్ గారి దగ్గర జూనియర్ ఎన్టీఆర్కు స్వాగతం పలుకుతూ స్వాగత తోరణాలు ఫ్లెక్సీలు పెట్టడంతో Balakrishna సీరియస్ అయ్యాడని, ఏంటి ఫ్లెక్సీలు, ఈ కథ ఏంటి, తీసేయడం తీపి తీసేపించాడని చెప్పేసి ఇప్పుడు నిన్న నుంచి సారీ పొద్దున్న నుంచి మీడియా అయితే రకరకాలుగా చూపించే ప్రయత్నం చేస్తాం. అసలు యాక్చువల్లీ అక్కడ జరిగింది ఏంటో మీకు పూర్తి అవగాహన ఉంది, మీరేం చెప్తారు?
నేను చెప్పేది ఏంటంటే, ఆంధ్ర వాళ్ళని సినిమా పిచ్చోళ్ళు అంటారు. ఈ ఆంధ్ర వాళ్ళకి సినిమా గొల ఎక్కువ, ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే రంగస్థలం, ఈ రంగస్థలంలో ఉండేటటువంటి నాయకులు ఇంట్లో అమ్మా నాన్నకి అన్నం పెట్టినోడల్లా బయటకు వచ్చి నేను నా ఫ్యాను నా ఫ్యాను అంటాడు. ఎవడు ఫ్యాను కాదు, వాడికి ఇంట్లో పొయ్యి ఎలక్కపోయినా కూడా ఈడేమో వాడు సంపాదించుకున్న కోట్లు పది లక్షల రూపాయలు వాడికి ఏం పంపిండు. కాబట్టి నేను అంటుండేది ఏంటంటే, ఎన్టీ రామారావు గారు రంగస్థలంలో సినిమా ఫీల్డ్లో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడుగా పేరు ప్రఖ్యాతి తెచ్చుకున్నాడు. తర్వాత రాముడి వేషం కట్టిండు, కృష్ణుడి వేషం కట్టిండు. అసలు ఎన్టీ రామారావుకు ముందు చాలామంది రాముడు ఇట్టుంటారని తెలియదు. విగ్రహాల్లో భద్రాచలం పోయినప్పుడు చూడటం, లేదంటే ఒంటి మామిడి పోయినప్పుడు ఓహో రాముడు ఇలా ఉంటాడో నీలమేఘ స్వామిడు అని చూసాడు. కానీ ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, ఆయన శ్రీకృష్ణ పాత్ర వేయటం, దుర్యోధనుడు పాత్ర వేయటం, అట్లా అన్ని పాత్రల దాకా ఒక దైవత్వాన్ని చూసుకున్నారు తెలుగు ప్రజలు. దానికి అనుకూలంగా ఏం చేసిందంటే రాజకీయ రంగంలో కూడా వచ్చేసి పేద ప్రజలకి పక్కా గృహాలు స్కీములు తేవడం, తర్వాత జనతా వస్త్రాలు ఇవ్వడం, తర్వాత రెండు రూపాయలకే కిలో బియ్యం పథకాలు లాంటివి, హార్స్ పవర్ యాభై రూపాయలకే రైతులకు విద్యుత్ ఇవ్వటము, ఈ అందరికీ కూడా ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల్లో రాజకీయంగా నటనాపరంగా గొప్ప వ్యక్తిగా మిగిలిపోయింది ఎన్టీ రామారావు గారు. అటువంటి ఆయనటువంటి జయంతి చేసిన వర్ధంతి చేసిన ఎన్టీ రామారావు ఒక కులానికో ఒక వర్గానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఈరోజు తెలంగాణలో పట్ పటేల్ పట్వారీ వ్యవస్థ ఉంటే దా మండలాధీశుడని సినిమా తీసుడు శ్రీ మన కృష్ణ గారు ఎవరో మండ దాసనారాయణరావు స్టైల్లో తీశాడు మండలాధీశుడని.
అవును,
కాబట్టి మున్సూబులు కరణాలు అనేవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉండేవాళ్ళు. ఇక్కడ తెలంగాణలో పటేల్ పట్వారీ వ్యవస్థను ఒక కలంపోటుతో రద్దు చేసేసి మండల వ్యవస్థను తెచ్చి ప్రజలందరికీ ఆ పరిపాలనని దగ్గరికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
పటేల్ పట్వారి.
తెలుగు జాతి బతికున్నంతకాలం ఎన్టీఆర్ కీర్తి అజరామరణంగా మిగిలిపోద్ది. ఇప్పుడు మీరు అడుగుతున్న సమస్య ఏంటంటే వాళ్ళ కుటుంబం ఇంటర్నల్ సమస్య, వాళ్ళ కుటుంబంలో ప్రాబ్లము.
ఓ కొంతమంది వ్యక్తులు ఒక పక్క చేరారు, కొంతమంది వ్యక్తులు ఒక పక్క చేరారు.
హ్మ్.
చేరినప్పుడు వాళ్ళు ఏంటంటే సినిమాలో ఉన్నారు కాబట్టి బాలకృష్ణ సినిమాలను ఆదరించేటటువంటి, మర్చిపోయిన నీకు విషయం, బాలకృష్ణ కడప జిల్లా ప్రెసిడెంట్ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి.
<laughs>
బాలకృష్ణకి వీరాభిమాని జగన్మోహన్ రెడ్డి.
ఆ! <laughs> అవును. తెలుసు.
జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణకి వీరాభిమాని అన్నమాట.
హ్మ్.
ఆయన ప్రెసిడెంట్ సంఘానికి కూడా అధ్యక్షుడు ఒకప్పుడు కడప జిల్లాలో.
హ్మ్.
మా నెల్లూరు వచ్చేలాగా కోటంరెడ్డి వాళ్ళు అటు మా ఉండేవాళ్ళు.
ఆ!
నేననేది
అంటే అంటే ఈ ఈరోజు జరిగిన ఇష్యూలో కూడా వర్ధంతికి వచ్చే వాళ్ళకి స్వాగత సుస్వాగతాలు ఏంటి, అసలు ఏమన్నా ఉందా? అలా పెట్టింది కాబట్టి అది విసుక్కొని బాగోదు, పద్ధతి కాదు, సంస్కారం కాదని చెప్పేసి తీయించాడు తప్ప అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఎన్టీఆర్ మీద ఎన్టీఆర్ని తొక్కేసే ఇప్పుడు kodali nani వంటి వాళ్ళు బయలుదేరారు ఆల్రెడీ.
నేను అనేది ఎలక్షన్ ట్రెండ్ అబ్బా.
ఆ!
ఇప్పుడు ఎలక్షన్ గోల్లో ఏం చేశారంటే వైసీపీ అభిమానులే ఫ్లెక్సీ కట్టేసి ఈడ వాళ్ళు వస్తారు కానీ ముందు కట్టేసారు అనుకో, రాజకీయ రంగు పులుముకుంటుందా పులుముకోదా?
హ్మ్. <chuckles>
కాబట్టి అంటే ఇప్పుడు ఏం చేస్తారంటే ఎన్టీఆర్ అభిమాని ముసుగులో ఈ ఈ వైసీపీ కార్యకర్తలే కొంతమంది ఫ్లెక్సీ కట్టేసి ఈడకు వాళ్ళు వస్తారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబరు, అది చూడగానే తగాదా వద్ది అనే ఉద్దేశంతో ప్రేరేపించేదానికైనా చేయొచ్చుగా.
హ్మ్.
ఇప్పుడు ఆ ఫ్లెక్సీ కట్టినోడు కూడా ముందు బయటికి రావాలి, వాడిని పట్టుకుంటే మనకు అర్థమైపోద్ది.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరు ఏంటంటే పెద్ద ఆయన సమాధి కాడ ఫ్లెక్సీలు కట్టేది ఏంది అసలు ఏంటంటే ఈ ఫ్లెక్సీల ఇష్ట సంస్కృతి. పెద్ద ఆయన్ని గౌరవంగా ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి అడిగి పోయినప్పుడు స్వాగతం సుస్వాగతం ఫ్లెక్సీలు కడతారు ఊరన్నా.
హ్మ్.
మన సింహాద్రి గుడికి పోయినప్పుడు కడతారా? ఇంద్రకీలాద్రి గుడికి పోయినప్పుడు కడతారా? పోనీ పానకాల లక్ష్మీనరసింహస్వామి మంగళగిరిలో ఫ్లెక్సీలు కడతారా? దేవుడు దేవుని చూడటానికి పోతారా? వీళ్ళ దరిద్రపు మోకాలు చూడటానికి పోతారా? అట్లాగే ఒక ఘాటు దగ్గరకు మనం పోయేటప్పుడు ఏ ఫ్లెక్సీలు కట్టకూడదు. అది వాళ్ళ ఇంటర్నల్ కుటుంబ సమస్య కిషోరు.
హ్మ్.
వాళ్ళ మధ్య విభజన రేఖ గీయాలా.
హ్మ్.
ఎందుకంటే దీంట్లో ఒకటి ఉంది. ఇప్పుడు షర్మిలాకి జగన్మోహన్ రెడ్డికి విభజన రేఖ పడింది, చెల్లెలు కాంగ్రెస్లోకి పోయింది, అన్న యువజన శ్రామిక రైతు పెట్టుకోనుండు.
హ్మ్. ఓకే. ఆ!
ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీలు కూడా విభజించాలా, తీసుకు తీసుకురావాలా?
ఒక చీలిక తీసుకురావాలి. ఆ!
తీసుకురావాలంటే ఏం చేయాలా?
హ్మ్.
ఏదో ఒకటి ప్రణాళిక పెట్టాలా.
ఆ!
ఆ ప్రణాళికలో
ఇప్పుడు ఎవ్వరూ స్పందించకుండా టక్కన kodali nani స్పందిస్తారు. కొంతమందికి అనుమానం ఏంటంటే
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు పెట్టుకోలేదు gudivada?
<laughs>
కొడాలి నాని ఎన్టీ రామారావు ఫోటో పెట్టుకున్నాడు.
హ్మ్.
ఎన్టీ ఇప్పుడు chandrababu naidu బీఫామ్ ఇస్తే ఎమ్మెల్యే అయినోడు రెండుసార్లు kodali nani గారు.
హ్మ్.
ఈరోజు ఎన్టీ రామారావు ఫోటో లేకుండా నేను పోతే ఓడిపోతానని భయం వేసిందా?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకుంటే సరిపోద్ది కదా. నువ్వు రాయలసీమ నువ్వు పెట్టుకోవాల్సిన ఫోటో ఎవరిది? జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకోవాలా. నీకు kodali నానికి బీఫామ్ ఇచ్చిండు ఎవరు?
హ్మ్.
చంద్రబాబు. ఎన్టీ రామారావు బీఫామ్ ఇవ్వలేదుగా.
హ్మ్.
chandrababu naidu రెండు సార్లు ఇచ్చిండు బీఫాము, జగన్మోహన్ రెడ్డి రెండు సార్లు ఇచ్చిండు. రెండు సార్లు ఇచ్చిండు, మూడు సార్లు ఇచ్చిండు బీఫాము.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు కొడాలి నానికి బీఫామ్ ఇచ్చింది ఊరు జగన్మోహన్ రెడ్డి, chandrababu naidu. నీ పార్టీ ఏంది? యువజన శ్రామిక రైతు పార్టీ. జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తన సంక్షేమ పథకాల్లో తండ్రి ఫోటో ఎత్తేసి తన ఫోటో పెట్టుకున్నాడు.
హ్మ్.
అర్థమవుతుందా? ఇప్పుడు కో నేను అనేది ఏంటంటే కొడాలి వెంకటేశ్వరరావు గారు ముందు భాష మార్చుకోవాలి, పద్ధతిగా మాట్లాడేది నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
కృష్ణా జిల్లా వాళ్ళు ఈ బూత్ లాంగ్వేజ్ ఊరు మాట్లాడరు, కొంచెం భాష మీద పట్టు ఉంటుంది. గోదావరి జిల్లాలకి, కృష్ణా జిల్లా వాళ్ళకి, గుంటూరు జిల్లా వాళ్ళకి సరళమైన తెలుగు భాష మాట్లాడేటటువంటి పండితులు అధికంగా ఉన్నటువంటి ప్రాంతం. కానీ అతను లేస్తే ఒక కొత్త కల్చర్ నేర్పించారు. ఈ కల్చర్లో భాగంగా ఇప్పుడు ఎన్టీఆర్ కుటుంబంలో కూడా డివైడ్ అండ్ రూల్ తేవాల. ఇదేంది?
హ్మ్.
బ్రిటిష్ గ్రంథంలో నుంచి వచ్చింది.
హ్మ్.
బ్రిటిష్ గ్రంథం ఏంది? యూరప్ గ్రంథం ఏంది? Black book.
హ్మ్.
బ్లాక్ బుక్లో బ్లాక్ బుక్లో బ్రిటిష్ వాళ్ళు పాలసీ డివైడ్ రూల్ కదా.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే రాజశేఖర్ రెడ్డి కుటుంబం నెట్ట నిలువున జీలిపోయింది.
హ్మ్.
ఆడపిల్లోళ్ళకు ఒకవైపు, జగన్మోహన్ అవినాష్ రెడ్డి కుటుంబం ఒకవైపు, కాబట్టి రెండు భాగాలుగా చీలిపోయారు. ఇప్పుడు ఇలా ఎన్టీఆర్ కొంపలో కూడా నిప్పు పెట్టాలా, ఆ కొంపట రాజేయాలా, మనం కూడా ఇలా చీల్చాలా.
<chuckles> హ్మ్. ఈ మొన్నటి వరకు లక్ష్మీపార్వతి ప్రతి వర్ధంతికి, జయంతికి ప్రశాంతంగా జరగనీయకుండా ఏదో రచ్చలైపోయేది. ఇప్పుడు ఆహ్, కాస్త ఆవిడ వయసు పట్టడం వల్లో, లేదంటే వేగం తగ్గటం వల్లో ఆవిడ పాత్రని kodali nani పోషిస్తున్నాడని ఆహ్, అభిమానులు కూడా గట్టిగా మాట్లాడుకుంటున్నారు.
ఈ అభిమానం లేదు, పాడు లేదు, దురభిమానం దుర్జనుల లక్షణం అని నేను అంట.
ఆ! హ్మ్.
మనిషి మీద అభిమానం ఉండాల. ఎవరి మీద అభిమానం ఉండాలా? సంఘ సేవకుల మీద మీద అభిమానం ఉండాల. ఏది ఏదన్నా ఇప్పుడు స్వామి వివేకానంద మీద అభిమానం ఉంటుంది, అల్లూరి సీతారామరాజు మీద అభిమానం ఉంటుంది, కన్నెగంటి అను మీద అను అభిమానం ఉంటుంది, తరిమెళ్ళ నాగిరెడ్డి మీద అభిమానం ఉంటుంది, పుచ్చలపల్లి సుందరయ్య మీద అభిమానం ఉంటుంది. మనం అభిమానించాల్సింది అటువంటి వాళ్ళని. ఎన్టీ రామారావు మీద అభిమానం పెట్టుకోండి.
హ్మ్.
వాడేదో సినిమాలు తీసుకొని బయటకట్టుని బజార్లో పెట్టితే దాన్ని అభిమానం అంటారు. మంచి చేస్తుండవా చెడు చేస్తుండవా?
<chuckles>
కాబట్టి ఈ బాబాయ్ అబ్బాయికి మధ్య తగాద పెట్టడం వల్ల వాళ్ళ కుటుంబం ఇడిపోతే వికటాస ఆనందం పొందాలని కొంతమంది అనుకుంటారు.
హ్మ్.
వాళ్ళ కుటుంబాన్ని కలిసి ఉంచడం గొప్పతనం, కానీ కుటుంబాన్ని ఇడగొట్టేది గొప్పతనం అనిపించుకోదు. అన్నదమ్ములు కలిసి ఇప్పుడు పిడికిలు బిగిస్తే ఎంత బలంగా గుద్దు, చొక్కేలతో గుద్దు. కుటుంబం బలంగా ఉంటే ఆ కుటుంబము సర్వతోముఖాభివృద్ధి చెందుద్ది. కుటుంబం విడిపోతే ఏం వస్తుంది? ఏమి ఉండదు. మనకి చిన్నప్పుడు చదువుకున్నాం, ఆవులు సింహాన్ని ఎదిరించినాయి, ఆవులు సింహాన్ని కూడా ఎదిరించ ఎదిరించగలని.
హ్మ్. హ్మ్. అవును.
ఒక సింహ సింహాన్ని ఆవులు ఇడిపోతే ఏమైంది? అన్నిటిని మేసేసింది. అట్లా ఎన్టీఆర్ కుటుంబంలో కూడా ఏమన్నా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా అబ్బాయి చిన్నోడు, జూనియర్ ఎన్టీఆర్ చిన్నోడు, చిన్న వ్యక్తి అతను. అతను ఏం చేసిందంటే మంచో చెడు వాళ్ళతో కలిసిపోవాలా. ఇప్పుడు యాభై మూడు రోజులు జైల్లో ఉంటే chandrababu naidu కనీసం ఒక్క మాట మాట్లాడాల జూనియర్ ఎన్టీఆర్. వాళ్ళకి ఎంత బాధేస్తుందండి ఇంటికి కుటుంబం. ఇప్పుడు ఎన్టీఆర్కి పెళ్లి చేసింది ఎవరు? ఆయనే కదా, చంద్రబాబు నాయుడే కదా. నీకు పిల్లనిచ్చి పెళ్లి చేసి కళ్యాణం లగ్గం కట్టి మూడు ముళ్ళు లేపించినోడు పెద్ద ఆయనే కదా. పెద్ద ఆయన అంత కష్టంలో ఉంటే బయటకు వచ్చి మాట్లాడినటువంటి ఎన్టీఆర్కి ఇంకా కుటుంబ విలువలు, సామాజిక విలువల గురించి ఏం మాట్లాడతారు? ఎంత తక్కువ చెప్పుకుంటే అంత తక్కువగా ఉంటుంది. ఎలా వాళ్ళ కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు ఆ ఇంటి బిడ్డగా అడుగు ముందుండాల్సినోడు నువ్వు కదా. మీ ఎక్కడికి పోయినావు నువ్వు? నీకేం తక్కువ చేసిండు chandrababu naidu? ఈ యుగో అనేది ఎల్లకాలం పనిచేయదు. చిన్న చిన్న యుగోలు ఉన్నా నేననేది ఓవరాల్గా ఏ కుటుంబంలో అయినా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి, అవి పక్కన పెట్టి అన్నదమ్ములు ఐక్యంగా ఉంటే ఎంత దాన్ని విజయం సాధించవచ్చు. అన్నదమ్ములుగా కానీ మనం విడిపోతే మన కుటుంబమే సర్వనాశనం అయిపోద్ది, బయట వాళ్ళు నవ్వుకుంటారు. ఇప్పుడు ఈ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ముసుగులో ఫ్లెక్సీ కట్టి అబ్బా కొడుకులు ఇద్దరి మధ్య బాబాయ్ అబ్బాయి మీద తగాదా పెట్టి నలుగురు నవ్వుకోవటం తప్ప, మీడియాలో నాలుగు యూట్యూబ్ ఛానల్లో నాలుగు వీడియోలు వేసుకోవటం తప్ప దానివల్ల ఏమన్నా వచ్చిందా? యూట్యూబ్లో వేసుకున్న యూట్యూబర్లకు డబ్బులు వస్తాయి. జూనియర్ ఎన్టీఆర్కి ఏం వస్తుంది, బాలకృష్ణకి ఏం వస్తుంది? ఇంటి గుట్టు గడపమాన దాటకూడదు. ఎన్ని కష్టాలున్నా ఇంటి గుట్టు గడపమాన దాటుకోకుండా గుట్టుగా కాపురం చేసుకునేది వాడి. ఇంటి గుట్టు బజార్లో పెట్టుకి రంగస్థలంలో సినిమా చూపిస్తే దాన్ని ఏమంటారు, బిగ్ బాస్ థియేటర్ అయిపోద్దిగా, బిగ్ బాస్ థియేటర్ అయిపోద్ది. కాబట్టి నేననేది ఏంటంటే అభిమానులు కూడా దురాభిమానానికి పోకుండా, వాళ్ళ ఇంట్లో కొంపలో నింపి పెట్టకుండా అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలా అని కోరుకోవటంలో తప్పు లేదు. కానీ ఇటువంటి దురాభిమానం అనేది మంచిది కాదు, ఎవరికి మంచిది కాదు. పెద్దల కీర్తి పెంచాలి కానీ పెద్దల కీర్తి తుంచకూడదు. అట్లే దేశ ప్రతిష్టను పెంచాలా, రాష్ట్ర ప్రతిష్టను పెంచాలా, జాతి ప్రతిష్టను పెంచాలి. కానీ ఈ నిప్పు పెట్టే బ్రిటిష్ వాళ్ళ సిద్ధాంతాన్ని మానుకోమని చెప్తున్నా నేను. అది తెల్లోళ్ళకి తెల్లోళ్ళ విద్య, బ్లాక్ బుక్ విద్య.